హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే సేమియా పాయసం చేస్తున్నా. ఫస్ట్ బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె వేడైన తర్వాత దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత సేమియా ఉంటుంది, సేమియా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమియా టైట్గా గట్టిగా కాకుండా వీళ్ళు నేను ఎలా చేస్తానో అలా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? హైలో పెట్టుకున్నామంటే మాడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎలా చేస్తున్నానో అలానే చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని సేమియా అనేది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను నా దగ్గర ఇవే ఉన్నాయి, నేను ఇవే చేసుకుంటున్నాను. మీ దగ్గర అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయినాయి కదా, ఇలా ఫ్రై అయినాయి వాటిని వేరే గిన్నెలోకి తీసుకువేసుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలో వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. పక్కకి మళ్ళీ వేరే స్టవ్ వెలిగించుకొని వేరే గిన్నె బాండి పెట్టుకొని పాలు వేసేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను, ప్యాకెట్ పాలు. మీ దగ్గర ఏ పాలు ఉన్నా అవి వాడచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ప్యూర్ గోల్డ్ మిల్క్ వాడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. నేను మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, ఇందులో సేమియా వేసేసుకోవాలి. చూడండి ఎలా చేస్తున్నానో అలానే చేయండి ప్రాసెస్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. సేమియా అనేది 70% ఉడకాలండి, బాగా ఉడకకూడదు. ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను వేసైతే వేసుకున్నాను. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడైనా. నేను ఎలా చేస్తానో అలానే చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, వాటర్ అనేది వినికిపోతున్నాయి కదా, మొత్తం వాటర్ అనేది కొంచెం దగ్గర పడేదాకా ఉంచేసి చూడండి ఎలా చేస్తున్నానో అలానే చేయండి. ఇప్పుడు చూడండి 70% ఉడికింది కదా. ఇలా చేస్తేనే మీకు సేమియా అనేది మంచిగా వస్తుందండి, టైట్గా కాకుండా. కొందరికి గట్టిగా ఉంటే ఇష్టం ఉండదు, లూజ్గా ఉంటే ఇష్టం ఉంటుంది. పాలకు పాలే, సేమియాకు సేమియానే ఉండేటట్టు చూసుకోండి. ఇలా చేస్తే అలానే ఉంటుంది. మీకు షుగర్, నేను అయితే ఇప్పుడు షుగర్ వేస్తున్నా, మీకు స్వీట్ తగ్గట్టు వేసుకోండి. మాకు స్వీట్ ఎంత తింటామో అంత వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపు. ఇప్పుడు పాలు అయితే వేడైనాయి కదా, ఈ పాలు అనేటివి సేమియాలో వేసేసుకోవాలి. నేనైతే వేసేసుకుంటున్నాను చూడండి, మొత్తం పోసేసుకోవాలి. నేను మళ్ళీ మొత్తం పోసేసానండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా మొత్తం పోసేయండి పాలు. చూడండి ఎలా ఉందో సేమియా, ఇప్పుడే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంకా ఒక 5 మినిట్స్ ఉంటే సేమియా అనేది కంప్లీట్ అయిపోతుందండి. చూడండి ఎలాగ వస్తుందో, ఇలా చేయండి. ఓకేనా?
ఇలా కలుపుతూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, లేకుంటే సైడ్కి అనేది మాడిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను, వేసేసుకోండి ఇలాచీ పౌడరు. నేను పొడి ఉంటే పొడి వేసేసుకోండి, నేనైతే ఇలాచీలు వేసేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు 5 to 10 minutes ఉంటే ఉంచేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్. ఓకేనా ఫ్రెండ్స్, మరి మళ్ళొక వీడియోతో మీ ముందుకైతే మళ్ళీ వస్తాను. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో, సూపర్ లెవెల్ ఉందండి టేస్ట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, బాయ్ మరి, బాయ్ బాయ్.